హలో అండి, welcome to our channel 3vcakes and vlogs. So ఈరోజు వీడియోలో ఏం చెప్తున్నానో మీకు తెలుసు కదా, తమ్నైల్ ఆల్రెడీ చూసే ఉంటారు అండ్ షార్ట్లో కూడా నేను అప్లోడ్ చేశానండి, చాలామంది చూశారు. ఇదైతే శ్రీకాకుళం రామలక్ష్మణ జంక్షన్ దగ్గర ఉన్న గ్రాండ్ హోటల్లో అయితే జరిగిందండి ఈ ఈవెంట్ అనేది. సో ఫస్ట్ ఎంట్రన్స్లోకి వెళ్ళగానే మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేశారు. రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. లోపలికి వెళ్ళేటప్పటికి డెమో కోసం కేక్స్ అయితే డిస్ప్లే కోసం చాలా బాగా పెట్టారండి. అవి కూడా మీరు షార్ట్లో చూసే ఉంటారు, కాకపోతే ఇక్కడ కొంచెం దగ్గర నుండి చూపిస్తున్నాను. నా వాయిస్ కొంచెం క్లారిటీగా ఉండదండి, ఎందుకంటే ఫుల్ ఫీవర్ అండ్ కోల్డ్ చేసేసింది అనమాట. సో అందుకని చెప్పి కొంచెం వాయిస్ వేరేలా ఉంటుంది, ఏమనుకోకండి. ఇప్పుడు చూపిస్తున్న కేక్స్ అన్నీ కూడా వాళ్ళ బ్రాండ్స్లో ఉన్న క్రీమ్స్ అండ్ ఫిల్లింగ్స్తో చేశారండి. చాలా బాగా ఫినిషింగ్ అయితే చూసారా, షైనింగ్గా వస్తుంది. సో వాటి గురించి ఉన్న డౌట్స్ అవన్నీ కూడా అక్కడే ఉన్న సీనియర్ చెఫ్ అహ్మద్ గారిని ఏవైనా డౌట్స్ ఉంటే అక్కడే క్లారిఫై చేసుకోవచ్చు. అతను కూడా క్లారిటీగా చెప్తున్నారు. పక్కనే ఇంకొంతమంది చెఫ్స్ ఉన్నారండి, వాళ్ళని కూడా అడిగితే డౌట్స్ అనేవి క్లారిటీగా చెప్తున్నారు. ఇక్కడ చూసిన కేక్స్ అన్నీ కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు, బట్ కాకపోతే చూసారా ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో. ఇక్కడ ఉన్న కేక్స్ కూడా ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్ అండి. ఈ కేక్ షోలో ఏంటి అంటే మనకి కేక్స్ ఎలా ప్రిపేర్ చేయాలంటే బేకింగ్ ఎలా చేయాలో చూపించలేదు. ఓన్లీ వాళ్ళ క్రీమ్ బ్రాండ్స్తో ఏ విధంగా ఫిల్లింగ్ చేసుకోవాలి అండ్ ఏ విధంగా సోక్ చేసుకోవాలి, ఏ విధంగా ఫినిషింగ్ చేసుకోవాలి అనేది చూపించారండి. అది కూడా క్లారిటీగా ఏం చూపించలేదు. మనం నేర్చుకునే వాళ్ళైతే క్లారిటీగా అర్థమైపోద్ది, లేదు బిగినర్స్ అనుకోండి అసలు ఏం తెలియదు అనుకుంటే వాళ్ళకి ఏమీ అర్థం కాదండి. బేకింగ్ గురించి కొంత నాలెడ్జ్ ఉన్నా మీకు కరెక్ట్గా అర్థమైపోతుందండి ఏ విధంగా చేస్తున్నారని చెప్పేసి. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను వాళ్ళ బ్రాండ్స్లో ఏమేమి ఉన్నాయి. ఫిల్లింగ్స్ ఫస్ట్లో చూపించారు కదా, అవైతే ఫిల్లింగ్స్ అనమాట, ప్యాకెట్స్లో ఉండేవి. తర్వాత న్యూట్రల్ జెల్లో చాలా అంటే ఒక 4 వెరైటీస్ ఆఫ్ ఫ్లేవర్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో విప్పింగ్ క్రీమ్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒక్కొక్కటి కప్ కేక్స్ కోసం యూస్ చేసేది, ఒక్కొక్కటి చీజ్ కేక్స్ గురించి యూస్ చేసేది, ఒక్కొక్కటి రసమలై కేక్ గురించి యూస్ చేసేది, ఒక్కొక్కటి ట్రొఫలైట్ కేక్ గురించి యూస్ చేసేది. అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్ ఉన్నాయండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లేవర్స్ అయితే వాళ్ళ బ్రాండ్స్లో ఉన్నాయండి క్రీమ్స్ అనేవి. నేను అక్కడికి 4:30కి ఆ టైంకి వెళ్ళానండి. యాక్చువల్లీ వాళ్ళు ఏం చెప్పారంటే 4 నుండి 8 వరకు సెమినార్ అనేది జరుగుతుంది అని చెప్పారు. కాకపోతే మేము అక్కడికి 4:30కి వెళ్ళినా అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. 5కి 5:15కి అలా స్టార్ట్ చేశారు. నేను అక్కడ షూట్ చేస్తున్నప్పటికీ చెఫ్స్ అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నారండి, అక్కడే ప్రిపేర్ చేసి చూపించడానికి. వాళ్ళే అన్నీ తెచ్చుకున్నారనమాట. Oven, stand mixer, scrapers, nozzles అన్నీ తెచ్చుకొని మనకి డెమోలాగా చూపించారండి ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పి. విప్పింగ్ క్రీమ్ కూడా ఎలా పర్ఫెక్ట్గా విప్ చేసుకోవాలనేది, వాళ్ళ బ్రాండ్స్లో ఎలా విప్ అవుతుంది క్రీమ్ అనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట.
నాకైతే చాలా యూస్ఫుల్ అయింది. చాలామంది బిగినర్స్కి అయితే ఇంకా బాగా యూజ్ అవుతుందండి. ఎప్పుడైనా మీకు దగ్గరలో ఉన్న ఏరియాస్లో ఇలాంటివి ఏమైనా సెమినార్స్ జరిగితే, కేక్ షోలు జరిగితే ఖచ్చితంగా వెళ్ళండి. మీకు కొంత ఇన్ఫర్మేషన్ అనేది వాటి వల్ల వస్తుందన్నమాట. అప్పుడప్పుడు ఇలాంటివి చూస్తేనే మనకి కొంత నాలెడ్జ్ అనేది దీనివల్ల వస్తుందండి. మనకి తెలియని విషయాలు కూడా క్లారిటీగా తెలుసుకోవచ్చు అడిగి మరీ డౌట్స్. అక్కడ ఉన్న చెఫ్స్ అయితే మనకు క్లారిటీగా చెప్పేస్తారు ఏంటి ఏంటి అనేది. అక్కడే చాలా వరకు లైవ్లో కూడా ప్రిపేర్ చేశారండి. చాలా డిఫరెంట్ ఫ్లేవర్స్ అనమాట. Truffle cake and milk cake, ఇంకా చాలా రెడ్ వెల్వెట్ కేక్, ఇవన్నీ మాకు అక్కడే డెమోగా చేసి చూపించారు. ఎలా ఫిల్లింగ్ చేసుకున్నాము, ఎలా చేసామని చెప్పి. అవి మాకు తినడానికి, టేస్ట్ చేయడానికి కూడా ఇచ్చారండి. చాలా టేస్టీగా ఉన్నాయి. And cheese cake and pasta కూడా మనకి వాళ్ళ ఫ్లేవర్తో వచ్చిన ఒక క్రీమ్ ఉందన్నమాట. సో దాంతోనే ప్రిపేర్ చేసి చూపించారు ఎలా చేశారని చెప్పి. టేస్ట్ కూడా ఇచ్చారండి. పాస్తా కూడా చాలా బాగుంది. ఏమేమి ఇచ్చారని చెప్పేసి మీకు ఆ వీడియో షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడలేదు అనుకుంటే వెళ్ళి చూడండి ఖచ్చితంగా. అండ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక మీరు ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. దాని ద్వారా ఏంటి అంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. సో ఇది చూపిస్తున్నాను కదా, ఈ హాల్లో అయితే మాకు ఈ డెమోస్ అనేవి చూపిస్తున్నారనమాట. నేనైతే చాలా వరకు వీడియోస్ అనేవి షూట్ చేయలేదండి, ఎందుకంటే నా మొబైల్లో స్టోరేజ్ కూడా అయిపోయింది. అప్పటికే 90% అయిపోయిందండి. అందుకనే వీడియోస్ అనేవి తీయడం కుదరలేదు. నేను కూడా లాస్ట్ వరకు ఉందాం అనుకున్నాను, కానీ మా బస్ వచ్చేసి 8:30తో లాస్ట్ అండి. ఇంకా 10 వరకు ఉంది, కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పటికి 12 అలా అయిపోద్దని చెప్పి 8:30 బస్కి మేము ప్రిపేర్ అయిపోయాము. డిన్నర్ కూడా అక్కడే ప్రొవైడ్ చేశారని చెప్పాను కదండి. డిన్నర్ కూడా చేసేసి బయటకు వచ్చేటప్పటికి ఫుల్ వర్షం అయితే పట్టుకుందనమాట. ఆ వర్షంలోనే వెళ్ళిపోయామండి. కాంప్లెక్స్కి వెళ్ళేటప్పటికి కరెక్ట్ బస్ అయితే ఉంది, ఎక్కేసాము. ఇంటికి వచ్చేటప్పటికి 10:30 అయిపోయిందండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.